అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. అయితే మొత్తానికి ఒక ఇంపార్టెంట్ న్యూస్ అయితే ఈ వీడియోలో తీసుకొస్తున్నాను మీకు. అయితే ఇప్పుడు పెన్షన్ ఈరోజు నెల చివరి కాబట్టి సో ఈరోజు అందరి ఖాతాల్లో కానీ లేదంటే పోస్టల్ విధంగా ఎప్పుడు తీసుకునే విధంగా లేదంటే చేతి ద్వారా కానీ డబ్బులు అయితే ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ముందుగా ఇంతవరకు జనవరి లేదా ఫిబ్రవరి పెన్షన్లు పెండింగ్గా ఉంటే లైక్ చేయడం మర్చిపోద్దు. అండ్ అదేవిధంగా కింద ఉన్న బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయడం అయితే మర్చిపోద్దు. ఆసరా పెన్షన్ ప్రతి అప్డేట్ మిస్ అవ్వకుండా చూడాలంటే ఈ రెండు పనులు చేయండి. ఆసరా పెన్షన్ చూసుకోవచ్చు, నేడు మనకు ఇరవై మూడు నుంచి స్టార్ట్ అయిందనమాట. అన్ని జిల్లాల్లో ఇవ్వడము ఇరవై తొమ్మిదితో ఇది ముగియనుంది. పోస్ట్ ఆఫీస్లో కానీ అదేవిధంగా మీరు చేతి ద్వారా తీసుకున్నట్టయితే చేతి ద్వారా, లేదంటే బ్యాంకు ద్వారా తీసుకున్నవారైతే అదేవిధంగా సో డబ్బులు అయితే తీసుకోండి. అండ్ ఇంకొక ముఖ్యమైన న్యూస్ మన సబ్స్క్రైబర్స్ అందరూ తెలియజేస్తున్నారు మ్యాక్సిమము, అన్న మాకు పెన్షన్ వచ్చింది, నాకు మా ఫ్రెండ్కి వచ్చింది, నాకు ఇంకా రాలేదు, ఐఎంపిహెచ్సి అంటున్నాడు, అంటే ఫిజి దివ్యాంగుల పెన్షన్కి సంబంధించింది. సో ఈరోజు అయితే మొత్తానికి మీకు కూడా పడతాయి బ్రదర్. సో ఎటువంటి వర్రీ అయితే అవ్వపడకండి. రెండు వేలే ఓన్లీ వచ్చింది అంటున్నాడు, రెండు వేల పదహారు అంటే ఇది వృద్ధాప్య పెన్షను, అంటే వృద్ధాప్యుల పెన్షన్ రెండు వేల పదహారు రూపాయలు. పదహారు రూపాయలు ఇవ్వకపోతే మీరు డెఫినెట్గా దగ్గరలో ఉన్న ఎంఆర్ ఆఫీస్ కానీ అక్కడ కంప్లైంట్ అయితే చేయండి. సో మీరు దాని మీద యాక్షన్ తీసుకోవాలనుకుంటే. అండ్ డెఫినెట్గా మనకు అందరూ ఆల్మోస్ట్ అందరు మెసేజ్ చే అంటే కామెంట్ చేస్తున్నారు, ఈ జిల్లాలో పడ్డది ఇంత పడింది అనేసి. జిల్లానే మెన్షన్ చేయట్లేదు, అది కూడా మెన్షన్ చేయండి కామెంట్ సెక్షన్లో. అండ్ మొత్తానికి ఈ రోజుతో మనకు జనవరి అండ్ అదేవిధంగా ఫిబ్రవరి పెండింగ్లో ఉన్న పెన్షన్లు వచ్చేటట్టు తెలుస్తుంది. మొత్తం సాయంత్రం వరకు అలర్ట్గా ఉండండి, మీరు ఈ పెన్షన్ అయితే తప్పకుండా తీసుకోండి. అండ్ ఇంకొక చిన్న విషయం ఏంటంటే, ఇక మూడు నెలలు కానీ రెండు నెలలు కానీ పెన్షన్ తీసుకోకుండా అలానే జమ అవుతున్నాయి కదా అనేసి వదిలేయకండి. ఎందుకంటే ఆ డబ్బులు తీసుకోకపోతే రిటర్న్ వెళ్ళే అవకాశాలు ఉన్నట్టు మనకు సమాచారం అయితే రావడం జరిగింది. మొత్తానికి ఈ నెల కూడా మనకు ఈ యథావిధిగా రెండు వేల పదహారు అదేవిధంగా మూడు వేల పదహారు ఏదైతే ఉందో నాలుగు వేల పదహారు రూపాయలు సో అదే విధంగా ఇస్తున్నారు. మార్చి నుండి మాత్రము మనకు దీనిపైన కొత్త అమౌంట్ పడుతుందనేసి అధికారుల నుంచి వచ్చిన సమాచారము. అయితే ఉగాది పండుగ అంటున్నారు, లేదంటే మార్చ్ నెల నుంచి అంటున్నారు. సో మార్చ్ పదిహేను నుంచి స్టార్ట్ అవుతుంది అంటున్నారు అనమాట. దీనిపైన ఒక కంప్లీట్ క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని నేను మళ్ళీ ముందుకైతే వస్తాను. సో ఈరోజు సాయంత్రం వరకు డబ్బులు తీసుకున్నట్టయితే ఇదే వీడియోకి వచ్చి కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మర్చిపోద్దు. ఎటువంటి డౌట్స్ నాకు కామెంట్ చేయండి. అండ్ డెఫినెట్గా ప్రతి బ్రేకింగ్ అప్డేట్ కోసం మన ఛానల్ని కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది ఇక్కడ, సో అది క్లిక్ చేయడం మర్చిపోద్దు. వీడియో కింద సబ్స్క్రైబ్ బటను బ్లాక్ కలర్లో. అండ్ డెఫినెట్గా పెండింగ్లో మీకు పెన్షన్ ఉంటే లైక్ చేయడం మర్చిపోద్దు. Thanks for watching. ఈ వీడియోని మిత్రులతో కూడా షేర్ చేసుకుని తెలియజేయండి. సైనింగ్ అవుట్, జై హింద్.